మరొక మంచి అద్భుతమైన వార్త చూద్దాం మిత్రులారా. ఎందుకంటే పోలీసుల వ్యవహారం ఎట్లా తయారైందంటే ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకి తొత్తులుగా పనిచేయడం జరుగుతుంది. ఇది అందరికీ సంబంధించిన, అందరూ అనుకోకండి పోలీసు మిత్రులారా, మీలో కూడా కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది, ఎక్కువ మంది కాదు. అందరికి సంబంధించిన వార్తను మీరు అందరూ సంకలు గుద్దు. గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ వ్యవహారాన్ని సమాజం అంతా చూస్తుంది కాబట్టి కొంతమంది పోలీసులు చేసే తప్పిదాలతో పోలీసు వ్యవస్థ మొత్తానికి మంచి పోలీసులకు కూడా చెడు పేరు రావడం జరుగుతుంది. ఇప్పుడు దేశంలో కానీ, అంటే జాతీయ స్థాయి రాజకీయాల్లో కానీ, రాష్ట్ర స్థాయి రాజకీయాల్లో కానీ, లేదంటే జిల్లా స్థాయి రాజకీయాల్లో కానీ ఒక ఎమ్మెల్యే గెలిచిన ఒక నియోజకవర్గంలో అంటే ఇతర పార్టీలకు సంబంధించిన నేతలు కూడా ఆ పార్టీలోకి వచ్చి చేరి ఎమ్మెల్యే సమక్షంలో కండువాలు కప్పుకోవడం జరుగుతుంది. లేదంటే ఒక రాష్ట్రంలో ఒక పార్టీ అధికారంలో కోల్పోయి మరొక పార్టీ అధికారంలోకి వచ్చిందంటే అధికారం కోల్పోయిన నాయకులందరూ కూడా ఆ పార్టీకి రాజీనామా చేసి తొందర వచ్చి అధికార పార్టీలో చేరడం జరుగుతుంది. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, అప్పుడు పార్టీలో చేరినంటే కండువాలు కప్పుకుంటున్నారు, అంతే, కండువాలు కప్పుకుంటున్నారు. కానీ పోలీసులు మాత్రం కండువాలు కప్పుకోవాల్సిన అవసరం లేదు, వీళ్ళు పార్టీ మారిరు అనుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఏ పార్టీ అధికారంలోకి ఉంటే ఆ పార్టీకి సంబంధించిన నాయకులు చెప్పిందే వాళ్ళకు వేదం. పోలీసులు అంటే చట్టాలకు లోబడి, భారత రాజ్యాంగానికి లోబడి, లేదంటే రాజ్యాంగం నిబంధనల ప్రకారం నడుచుకోవాల్సిన పోలీసులు కనీసం రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకుల కంటే, లేదంటే పార్టీలకు సంబంధించిన నేతల కంటే అత్యంత హీనంగా కొంతమంది వ్యవహరించడం జరుగుతుంది. ఈ క్రమంలో ఏమవుతుందంటే పోలీసుల్లో చాలా మంది సమాజం కోసం, సమాజ వృద్ధి కోసం పాటుపడుతున్న పోలీసులకు కూడా చెడు పేరు రావడం జరుగుతుంది. అక్రమ ఇసుక దందా, అక్రమ మైనింగ్ దందా, అక్రమ రేషన్ దందాలో ప్రతి నెల మామూలు తీసుకుంటున్నారు పోలీసు అధికారులు. ఎక్కడైతే ఇసుక దందా జరుగుతుందో, ఎక్కడైతే రేషన్ మాఫియా జరుగుతుందో, ఎక్కడైతే మైనింగ్ దందా జరుగుతుందో అక్కడికి పోస్టింగ్లు మార్చుకునేందుకు లక్షల రూపాయలు ఈ రాజకీయ నాయకులకి అప్పనంగా ముట్ట చెప్తున్నారు. ఆయా కేంద్రాల్లో, ఆయా నియోజకవర్గాల్లో, ఆయా మండలాల్లో పోలీసులుగా ఉద్యోగాలు సంపాదించి అక్కడికి బదిలీపై వెళ్ళి కోట్ల రూపాయలు సంపాదించడం జరుగుతుంది. ఈ పరంపర అనేది దశాబ్దాల్లో కొనసాగుతుంది. ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకి కార్యకర్తల కంటే హీనంగా పనిచేయడం జరుగుతుంది. ఆ పార్టీ నేతల కింద, ఎమ్మెల్యేల కింద, మంత్రుల కింద, ఎంపీల కింద కనీస గౌరవం లేకుండా అతి హీనాతి హీనంగా వ్యవహరించడం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళకి కావాల్సిన కమిషన్లు, వీళ్ళకి కావాల్సిన కమిషన్ల కోసం, వీళ్ళకి కావాల్సిన ప్లేస్కి పోస్టింగ్ కావాలి కాబట్టి ఏ కులమోడు ఎమ్మెల్యే అయితే ఆ కులమోడు ఎస్ఐలు వస్తున్నారు, ఏ కులమోడు ఎంపీ అయితే ఆ కులమోడు సిఐలు వస్తున్నారు, ఏ కులమోడు నాయకుడు అయితే ఆ కులమోడు డిఎస్పీ వస్తున్నాడు. అంటే ఏ కులమోడు ఎమ్మెల్యే గెలిస్తే ఆ కులానికి సంబంధించిన వాళ్ళ నియోజకవర్గంలో పోలీసులు ఉంటున్నారు. అది గతంలో జరిగింది, ఇప్పుడు జరుగుతుంది. ఏమిటి దౌర్భాగ్య కాండ?
ఏంటి ఈ పరిస్థితి? ఇలాంటి పరిస్థితి, ఇలాంటి సంస్కృతి భారతదేశానికి స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు పైబడుతున్న ఈ తరుణంలో, 7 దశాబ్దాలు గడిచిన ఈ తరుణంలో కూడా ఇంకా కులపిచ్చి, ఇంకా ఈ మత పిచ్చి, ఏంటి వ్యవస్థ మిత్రులారా ఒకసారి అర్థం చేసుకోండి. మరీ ప్రధానంగా ఎలాంటి అంటే ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఎలాంటి రాగ ద్వేషాలకు లోను కాకుండా కుల మత ప్రాంత కుటుంబ సభ్యులకి పెద్ద ప్రాధాన్యం ఇవ్వకుండా అందరినీ సమానంగా చూస్తూ పాలన చేస్తామని సొల్లు కబుర్లు చెప్పి భారత రాజ్యాంగం మీద, భగవద్గీత మీద, వాళ్ళకి ఇష్టమైన నేతల మీద, నాయకుల మీద ప్రమాణం చేసిన ఈ రాజకీయ నాయకులు ఈ విధంగా వాళ్ళ కులం కోసమే పనిచేయడం జరుగుతుంది. ఈ కులం కోసం పనిచేసే క్రమంలోనే వాళ్ళ కులానికి సంబంధించిన పోలీసులనే వాళ్ళ నియోజకవర్గాల్లోని మండల కేంద్రాల్లోని పోలీస్ స్టేషన్లలో పోలీస్ బాసులుగా నియమించుకోవడం జరుగుతుంది. ఈ క్రమంలో మిగతా కులాలకు సంబంధించిన వాళ్ళ రాజకీయ నాయకులు కానీ, ప్రజలు కానీ, కార్యకర్తలు కానీ ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. మిగతా కులాలకు సంబంధించిన పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహించే పోలీసులు కూడా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎమ్మెల్యే వాడే, ఆయన కులమోడే మళ్ళీ ఎస్ఐలు సిఐలు, మరి వేరే కులమోడు తీవ్ర ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. మేమేమైనా అంటే మా మీద చర్యలు తీసుకుంటారేమని పోలీసులకు సంబంధించిన ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. వాళ్ళ మీద పని ఒత్తిడి భారం పెరుగుతుంది, అయినా భరించాల్సి వస్తుంది. ఎందుకంటే ఎమ్మెల్యే ఆ కులమోడే, ఎస్ఐలు సిఐలు వాళ్ళ కులమోలే కాబట్టి. రాజకీయ నాయకులకు సంబంధించిన నేతలు కూడా ఒక పార్టీలో కుల మత ప్రాంత వర్గ విభేదాలు లేకుండా ఎస్సీ సోదరులు, బీసీ సోదరులు, మైనార్టీ సోదరులు, దళిత సోదరులు, గిరిజన సోదరులు, అన్ని కులాలకు సంబంధించిన రెడ్డి సోదరులు, దొర సోదరులు, అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నప్పటికీ ఎమ్మెల్యే ఎవడు గెలిస్తే వాని కులమోడే పోలీసులు ఉంటున్నారు. ఈ క్రమంలో మిగతా వాళ్ళందరూ ఓటేసిన వాళ్ళందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఈ పరంపర అనేది దశాబ్దాలు కొనసాగుతూ వస్తున్న కేసీఆర్ ఎప్పుడైతే ముఖ్యమంత్రి కావడం జరిగిందో ఈ దళిద్రం అనేది మరింత పెరిగింది. ఈ దళిద్రం మరింత పెరిగి పోలీసు వ్యవస్థలో చాలా మంది మంచోళ్ళు ఉన్నప్పటికీ అందరికీ చెడు పేరు రావడం జరుగుతుంది. రాజకీయాల్లో కూడా కొంతమంది మంచోళ్ళు ఉన్నప్పటికీ చెత్త పనులు చేసే రాజకీయ నేతల వల్ల మా కులమోడే ఎస్ఐ కావాలి, మా కులమోడే సిఐ కావాలి, మా కులమోడే డిఎస్పీ కావాలి, మా కులమోడే నా చుట్టూ ఉండాలి, కానీ ఓట్లు మాత్రం అందరి కావాలి. ఓట్లు అడిగినప్పుడు, ఓట్ల దగ్గరికి పోయినప్పుడు, ఓటర్ల దగ్గరికి పోయినప్పుడు ఎవడన్నా తల్లి వాళ్ళ పిల్లగాన్ని ముడ్డి కడుగుతుంటే ఆ ముడ్డి పోయి నేనే కడుగుతా అంటాడు. ఈయన పోటీ పడతాడు, నేను కడుగుతా ఈ ఒక్కరోజు అని. ఎవరన్నా మా రజక సోదరుడు ఇస్త్రీ ఏమైనా చేస్తుంటే నేను పోయి ఓ నేను ఇస్త్రీ చేస్తా అంటాడు, చీర చేస్తా అంటాడు, జాకెట్ చేస్తా అంటాడు, రైక చేస్తా అంటాడు, ఈయననే లంగ కూడా చేస్తాడు ఏమనుకుంటే. అది ఈ రాజకీయ నాయకులు. కానీ గెలిచిన తర్వాత చేసే పనులు ఇట్లా. అయితే ఈ రాజకీయ నాయకులు ఏ విధంగా అయితే దళిద్ర పనులు చేస్తున్నారో కొంతమంది పోలీసులు కూడా అంతకంటే హీనమైన దళిద్ర పనులు చేసి ఈరోజు చట్టవిరుద్ధమైన పనులు చేసి సమాజంలోని అన్ని వర్గాలకు సంబంధించిన వ్యక్తులతో పాటు మంచి పోలీసులకు కూడా చెడు పేరు తీసుకురావడం జరుగుతుంది కొంతమంది దరిద్రులు. ఒకసారి చూద్దాం ఏంటది. అక్రమ దందాల్లో ఖాకీలు సీరియస్ గా తీసుకున్న పోలీస్ శాఖ. ఉమ్మడి జిల్లాలో 5 ఎస్ఐలపై వేటు, అక్రమ ఇసుక రవాణాను ప్రోత్సహిస్తున్న వారిపై చర్యలు. వీఆర్ కు అటాచ్ చేస్తూ డిఐజీ సత్యనారాయణ ఉత్తర్వులు, మరికొందరు పోలీసు అధికారులపై నిఘా. ఉమ్మడి నాగర్కర్నూలు జిల్లాకు సంబంధించి ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా ఇసుక అక్రమ రవాణా కట్టడిలో నిర్లక్ష్యం వహిస్తూ లోపాయకారిగా దందాలను ప్రోత్సహిస్తున్న పలువురు ఎస్ఐలపై పోలీస్ శాఖ చర్య తీసుకుంది. ఈ మేరకు ఉమ్మడి జిల్లాలోని 5 ఎస్ఐలను వీఆర్కు అటాచ్ చేస్తూ గురువారం మల్టీ జోన్ 2 డీజీపీ సత్యనారాయణ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ ఉత్తర్వుల్లో వనపర్తి జిల్లా వీపనగండ్ల, నాగర్ కర్నూలు జిల్లాలోని బిజినపల్లి, తెలకపల్లి, వంగూరు, ఉప్పునుంతల పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న ఎస్ఐలను వీఆర్కు అటాచ్ చేస్తున్నట్టు పేర్కొన్నారు. అక్రమ దందాకు అడ్డుకట్ట వేయాల్సిన కాకిలే అక్రమార్కులతో అంటకాగుతూ ప్రోత్సహిస్తున్న ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా పోలీస్ శాఖ ఉన్నతాధికారులు దృష్టి సారించి చర్యలకు పూనుకోవడంతో సదరు పోలీసు అధికారుల్లో గుబులు రేగుతోంది. ఫిర్యాదుల నేపథ్యంలో పోలీస్ శాఖలో కొంతమంది అధికారులు అక్రమ దందాలకు సహకరిస్తున్నారన్న విమర్శల నేపథ్యంలో ప్రభుత్వం ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకుంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పోలీస్ నిఘా వర్గాల ద్వారా సదరు అధికారుల తీరుపై నిఘా ఉంచి విచారణ చేపట్టింది. విచారణలో అక్రమాలు నిగ్గు తేలాక సదరు పోలీసు అధికారులపై చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతుంది. ఇసుక అక్రమ రవాణా, అక్రమ రేషన్ బియ్యం దందా, కోడి పందాలు, పేకాట రాయిల నుంచి అక్రమ వసూళ్లు, అక్రమ దందాలను ప్రోత్సహించడం, విచ్చలవిడిగా అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న పోలీసు అధికారులపై నిఘా పెంచినట్లు తెలుస్తుంది. ఫిర్యాదులు వస్తున్న పోలీసు అధికారులపై ఆయా జిల్లాల ఎస్పీల ఆధ్వర్యంలో విచారణ చేపట్టి చర్యలు తీసుకునేలా ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు అందాయి. మరీ ముఖ్యంగా ఈ దళిద్రం ఏంటంటే, ఈ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో, గతంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడేమో ధరణి పేరుతో విషయం బయటికి పొక్కకుండానే వందల ఎకరాలు దోచుకున్న టీఆర్ఎస్ పార్టీ నాయకులు. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం ప్రతి పోలీస్ స్టేషన్లో వాళ్ళ కులానికి సంబంధించిన ఎస్ఐని తీసుకొచ్చి పెట్టి అక్రమంగా భూములు కబ్జా చేసే పని చేయడం జరుగుతుంది. 30 ఏళ్ళు 40 ఏళ్ల నుంచి ఆ పొలం పైన ఉండి వాడు సొంత డబ్బులు చెమటోర్చి కొనుగోలు చేసిన స్థలాన్ని కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలకు సంబంధించి ప్రధానంగా భూములను కొంతమంది కొన్ని అగ్రవర్ణ కులాలకు సంబంధించిన నేతలు ఈరోజు కబ్జాలు చేయడం జరుగుతుంది. ఇది అత్యంత దుర్మార్గం. ఈ కబ్జాలకు పోలీసు అధికారులు వత్తాసు పలకడం జరుగుతుంది. ఇప్పటికే ఇద్దరు బదిలీ. అక్రమ ఇసుక రవాణాలో ప్రత్యక్షంగా పరోక్షంగా సహకారం అందిస్తున్నారన్న ఆరోపణల నేపథ్యంలో విచారణ చేపట్టినట్లు వెల్లడించారు.
ప్రభుత్వ ఆదాయానికి గండి పడేలా వ్యవహరిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇవే ఆరోపణలతో నాగర్కర్నూలు జిల్లా అచ్చంపేట, వనపర్తి జిల్లా చిన్నబావి పోలీస్ స్టేషన్ల ఎస్ఐలను ఇప్పటికే బదిలీ చేశామని తెలిపారు. పర్యావరణానికి నష్టం కలిగించేలా నదులు, వాగులు విచక్షణారహితంగా సాగుతున్న ఇసుక అక్రమ తవ్వకాలపై ప్రభుత్వం సీరియస్ గా ఉందని, దీనిపై ఆయా జిల్లాల ఎస్పీలు బాధ్యతాయుతంగా వ్యవహరించాలని డిఐజీ సత్యనారాయణ పేర్కొన్నారు. అయితే ఇది ఒక్కటి మిత్రులారా, ఇంకొక విషయం, పోలీసులు కొంతమంది తప్పులు చేస్తున్నారు, ఓకే, కానీ ఈ పోలీసులతో తప్పు ఎవరు చేయిస్తున్నారు? ఆయా నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలే. ఎమ్మెల్యేలు ప్రతి నెల వాళ్ళ నియోజకవర్గాల్లోని ఇసుక రీచ్ల నుంచి ఎన్ని ట్రాక్టర్లు నడుస్తున్నాయి, ఎన్ని జేసీబీలు నడుస్తున్నాయి, ఎన్ని టిప్పర్లు నడుస్తున్నాయి అనే కోణంలో లెక్కబెట్టి డబ్బులు వసూలు చేస్తున్నారు, లక్షల రూపాయలు. మరి పోలీసులు అంటే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, పోలీసులు అంటే డీజీపీ కార్యాలయానికో ఎస్పీ కార్యాలయానికో అటాచ్ చేస్తున్నారు. ఎమ్మెల్యేలను ఎక్కడ అటాచ్ చేస్తారు మీరు? ఎమ్మెల్యేలు చేసే అవినీతి అక్రమాలు ఎక్కడ మీరు వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు? ఎవరు తీసుకోరు. ఎందుకంటే దోపిడీ దొంగలే వాళ్ళైనప్పుడు ఇంకా చర్యలు తీసుకుంటారు ఎవరు? సమాజాన్ని రక్షించడంలో భక్షకులైనప్పుడు ఇంకా చర్యలు ఎవరు తీసుకుంటారు? ఉమ్మడి పాలమూరు జిల్లాలో ప్రత్యేకంగా నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి అక్రమ ఇసుక దందా అనేది 360 రోజులు, 365 రోజుల పాటు కొనసాగుతూనే ఉంటుంది. ప్రత్యేకంగా దుందుబి వాగు నుంచి వెళ్లే హైదరాబాద్ తో పాటు రాష్ట్ర నలుమూలలకు వెళ్ళేటువంటి దుందుబి నది నుంచి అక్రమ ఇసుక దందా కొనసాగించే ఈ అక్రమ దందా నుంచి, ఈ అక్రమార్కుల నుంచి వసూలు చేస్తున్న డబ్బు, ఆ ఎమ్మెల్యేలు వసూలు చేస్తున్న డబ్బు ఎక్కడ పోతుంది? ఆ ఎమ్మెల్యేల పైన చర్య తీసుకునే మొగోడు ఎవడున్నాడు? ఎవడూ లేడు. అధికారం వాళ్ళది, దోసుకున్నోడికి దోసుకున్నంత. వారి తీరుతో అప్రతిష్ట. పోలీస్ శాఖలోని కొంతమంది అధికారుల తీరు ఆ శాఖను అప్రతిష్ట పాలు చేస్తున్నారు. ఉమ్మడి జిల్లాలోని కొంతమంది సిఐ, ఎస్ఐలు అక్రమ దందాల్లో పాలు పంచుకుని అందిన కాడికి దండుకుంటున్నారు. వీరి పనితీరుపై సరైన పర్యవేక్షణ లేకపోవడం, ఫిర్యాదులు వస్తున్న ఉన్నతాధికారుల నుంచి స్పందన కొరవడడంతో ఇన్నాళ్లుగా వీరి ఆగడాలు సాగాయి. నాగర్ కర్నూలు జిల్లాలోని దుందుబి వాగు పరిసర మండలాలు, గ్రామాల్లో జోరుగా సాగుతున్న ఇసుక అక్రమ రవాణా దందాకు పలువురు పోలీసు అధికారులు అండగా నిలుస్తున్నారు. నెల నెల పెద్ద ఎత్తున మామూలు దండుకుంటూ అక్రమ ఇసుక రవాణాను ప్రోత్సహిస్తున్నారు. ఫలితంగా ప్రభుత్వానికి రావాల్సిన కోట్ల ఆదాయం దక్కకుండా పోతుంది. నాగర్ కర్నూలు జిల్లాలోని ఉప్పునుంతల మండలం దాసర్లపల్లి, ఉల్పర, చింతపల్లి తదితర గ్రామాల్లో సాగుతున్న ఇసుక అక్రమ రవాణాను ప్రోత్సహిస్తున్నారన్న ఆరోపణలతో ఎస్ఐ లెనిన్ పై ఉన్నతాధికారులు చర్యలు తీసుకున్నారు. వంగూరు మండలం నుంచి ప్రభుత్వ పనుల పేరుతో పెద్ద ఎత్తున ఇసుకను తరలించి కల్వకుర్తి, నాగర్ కర్నూలు ప్రాంతాల్లో విక్రయిస్తున్నట్లు ఆరోపణలున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడి ఎస్ఐ మహేందర్ ను వీఆర్ కు అటాచ్ చేస్తూ ఉత్తర్వులు చేపట్టారు. తెలకపల్లి మండలంలోని నడిగడ్డ, తాళ్లపల్లి, గౌరారం గ్రామాల్లో విచ్చలవిడిగా ఇసుక అక్రమ రవాణా సాగుతుండగా కట్టడిలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఎస్ఐ నరేష్ పై వేటు పడింది. బిజినపల్లి మండలంలో పనిచేస్తున్న ఎస్ఐ నాగశేఖర రెడ్డి తీరు తరచుగా వివాదాస్పదంగా మారింది.
వెల్దండకు చెందిన ఓ వ్యక్తిని పోలీస్ స్టేషన్కు పిలిపించి చేయి చేసుకున్నాడన్న కారణంతో ఆ యువకుడు ఆత్మహత్యకు పాల్పడ్డాడు. పేకట రాయిల నుంచి వసూళ్లకు పాల్పడడం, కోడి పందాల నిర్వాహకుల నుంచి పెద్ద ఎత్తున డబ్బులు దండుకోవడం వంటి అక్రమ దందాలకు పాల్పడుతున్నారన్న విమర్శలు వెల్లువెత్తాయి. కొల్లాపూర్ నియోజకవర్గంలోని తూంగుంట, కొండూరు వాగుల్లో సాగుతున్న అక్రమ రవాణాకు సహకరిస్తున్నారన్న ఆరోపణతో వీపనగండ్ల, చిన్నంబావి ఎస్ఐలపై వేటు పడింది. అరే రాజకీయ నాయకులరా, మీకు సిగ్గుండాలరా, నిజంగా మీకు సిగ్గుండాలరా. మీ పరిమితి లేకుండా మీ అసలు ఈ అక్రమ ఇసుక దందా చేస్తున్నది ఒకటి చెప్పండి రా మీరు. మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కదా? అప్పుడేమో టీఆర్ఎస్ పార్టీలు చేయలేదా? అప్పుడు టీఆర్ఎస్ పార్టీలు చేసేది కాబట్టి మళ్ళీ మా అక్రమ దందా కొనసాగాలంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో మేము చేరాలని చెప్పి ఎన్నికలకు ముందు కొంతమంది, ఎన్నికలు అయిపోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మా ప్రాంతం వాడు అని చెప్పి మీరందరూ ఈ కాంగ్రెస్ పార్టీలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు చేరలేరా? మళ్ళీ ఈ దొంగలే ఎవరైతే టీఆర్ఎస్ పార్టీ హయాంలో ఇసుక దందా చేసిన దొంగలే మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో వేసలేరా? అసలు ఈ దొంగలకి ఇసుక దందా కొనసాగించమని చెప్పి ఎమ్మెల్యేలు చెప్పనేలేదా? ఈ ఎమ్మెల్యేలు చెప్పినందుకే కదా ఈ ఎస్ఐలు ఇప్పుడు నడుచుకున్నది. ఎవరైతే మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల బండ్లు ఉన్నాయో ఇసుక బండ్లు, ఆ బండ్లని ఆపకుండా పాపం ఈ ఎస్ఐలు ఈరోజు బలి కాలేదా? తప్పులు కొంతమంది ఉండొచ్చు, చేయొచ్చు పోలీసులు, కానీ అందరూ తప్పు చేయలేదు మిత్రులారా. ఒక వ్యవస్థలో వ్యక్తులు మాత్రమే తప్పు చేయడం జరుగుతుంది, అందరూ చేయరు. వ్యవస్థ తప్పు ఎన్నడూ చేయదు. ఈ రాజకీయాల్లో కూడా కొంతమంది రాజకీయ నాయకులు కేవలం డబ్బులు సంపాదించేందుకు రాజకీయాల్లోకి వస్తున్నారు. ఏళ్లకు ఏళ్ల పాటు, దశాబ్దాల పాటు పదవులు రాని రాజకీయ నాయకులకి చిట్ట చివరికి ఇప్పుడు పదవి రావడంతో అక్రమ ఇసుక దందానే పెద్ద పనిగా పెట్టుకున్నారు తప్ప ప్రజా అభివృద్ధి మొత్తం మర్చిపోయారు. ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు చెప్పినందుకే ఈరోజు చాలా మంది మంచి పోలీసులు కూడా ఈ అంశంలో బలి కావడం జరిగింది మిత్రులారా. ప్రధానంగా వంగూరు ఎస్ఐ మహేందర్ కూడా దీంట్లో బలి కావడం జరిగింది. ఈ రాజకీయ నాయకుల ఒత్తిడితోనే చేయాల్సిన పని చేయకుండా చట్ట విరుద్ధమైన పనులు కొన్ని వాళ్ళకి ఇష్టమున్నా లేకున్నా తల గంగిరెద్దుల్లో ఊపాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఈ రాజకీయ నాయకులు చేసినటువంటి దొంగ పనుల వల్ల. వంగూరు ఎస్ఐగా వచ్చేందుకు అక్కడి రాజకీయ నాయకులు ఎస్ఐ మహేందర్ని మొదట్లో ఆయనకు సుముఖంగా లేరు. అయినప్పటికీ మంచి పని చేశారనే కోణంలో సీఎం రేవంత్ రెడ్డి బంధువర్గం ఆయన తీసుకొచ్చి అక్కడ పెట్టినప్పుడు కూడా ఆయన పైన కుట్రపూరితంగా, కక్షపూరితంగా వ్యవహరించి ఈ రోజు ఆయన అక్కడి నుంచి పంపించడం జరిగింది. అంటే పోలీసుల వ్యవహారం ప్రత్యేకంగా ఎవరి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, కానీ పోలీసుల అందరూ దొంగలు కారు. ఒక వ్యవస్థలో కొంతమంది వ్యక్తులు మాత్రమే ఈ విధంగా వ్యవహరించడం జరుగుతుంది. నిజంగా చెప్పాలంటే ఏ కులానికి సంబంధించిన వ్యక్తి ఆ కులంలో ఉన్నవారైతే, ఎమ్మెల్యే ఏ కులానికి సంబంధించిన వ్యక్తి అయితే ఆ కులానికి సంబంధించిన ఎస్ఐలు సీఎల్ మాత్రం ఎక్కడి నుంచి ట్రాన్స్ఫర్ కాలేదు. వేరే కులానికి సంబంధించిన వ్యక్తి ఎస్ఐ ఉన్న ప్లేస్ నుంచే ప్రధానంగా ఎక్కువ మంది ఇక్కడ అటాచ్ చేయడం జరిగింది. ఎందుకంటే సొంత కులమని తీసుకొచ్చి అక్కడ పెట్టుకోవాలి కాబట్టి వాళ్ళని పంపించడం జరుగుతుంది తప్ప దీంట్లో వేరేది ఏమీ లేదు మిత్రులారా. ఎందుకంటే వాళ్ళు ఎమ్మెల్యేలుగా గెలిచిన మొదట్లో తొందర తొందరగా ఎస్ఐలు సీఎల్గా రావడం జరిగింది. వాళ్ళు అనుకున్న వ్యక్తులు రాలేదు కాబట్టి మళ్ళీ వీళ్ళని తొలగించి వాళ్ళకి అనుకున్న వ్యక్తులను వాళ్ళ సొంత కులానికి సంబంధించి వ్యక్తులను తీసుకొచ్చే ప్రయత్నం చేయడం జరుగుతుంది.